నమస్తే, నేను చక్కర్ల ఝాన్సీ. బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయి? రానున్న రోజుల్లో తగ్గుతాయా, పెరుగుతాయా? గత కొన్ని వారాలుగా బంగారం వెండి ధరలు ఎలా ఊగిసలాడుతున్నాయో గమనిస్తే ఒక విషయం స్పష్టంగా తెలుస్తోంది. ఈ మార్కెట్ పూర్తిగా భావోద్వేగాలపై కాదు, ప్రపంచ ఆర్థిక పరిస్థితులపై నడుస్తుంది. ఒకప్పుడు సురక్షిత పెట్టుబడి అంటే బంగారం అని మన పెద్దలు చెప్పేవారు. ఇప్పటికీ అదే భావన ఉంది. కానీ ఇప్పుడు పరిస్థితులు మరింత క్లిష్టంగా మారాయి. గ్లోబల్ ఎకానమీ, డాలర్ బలం, అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు, భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు, యుద్ధ వాతావరణం, చమురు ధరలు ఇవన్నీ కలిసి బంగారం వెండి ధరలపై ప్రభావాన్ని చూపుతున్నాయి. జనవరిలో రికార్డు స్థాయికి చేరుకున్న బంగారం ఒక్కసారిగా తగ్గిపోవడం చాలా మందిని ఆశ్చర్యపరిచింది. 10 గ్రాములకు 2 లక్షల మార్క్ దగ్గర ట్రేడ్ అయిన గోల్డ్ తర్వాత కొంతకాలం దిద్దుబాటు దశలోకి వెళ్ళింది. వెండి కూడా కిలోకు 4 లక్షలు దాటిన తర్వాత గణనీయంగా తగ్గింది. అయితే ఇప్పుడు మళ్లీ పుంజుకుంటున్న సంకేతాలు కనిపిస్తున్నాయి. మార్కెట్లో ఈ హెచ్చుతగ్గులకు ప్రధాన కారణం భౌగోళిక రాజకీయ పరిస్థితులు. ప్రపంచవ్యాప్తంగా యుద్ధ వాతావరణం లేదా ఉద్రిక్తతలు పెరిగితే ఇన్వెస్టర్లు స్టాక్ మార్కెట్ల నుంచి డబ్బు తీసి సేఫ్ హెవెన్ అసెట్స్ వైపు వెళ్తారు. అందులో మొదటి ఎంపిక బంగారం. ఎందుకంటే ఇది వేల సంవత్సరాలుగా విలువను నిలుపుకున్న లోహం. కానీ ఉద్రిక్తతలు తగ్గితే రిస్క్ తీసుకున్న ఆసక్తి పెరుగుతుంది. అప్పుడు స్టాక్స్ వైపు డబ్బు మళ్లుతుంది. ఫలితంగా బంగారం ధరలు కొంతమేర తగ్గుతాయి. ఇటీవల ఇదే పరిస్థితి కనిపించింది. కొన్ని ప్రాంతాల్లో ఉద్రిక్తతలు తగ్గిన సంకేతాలు రావడంతో బంగారం వెండి ధరలు కొద్దిగా దిగొచ్చాయి. ఇంకో కీలక అంశం అమెరికా ఫెడరల్ రిజర్వ్ విధానం. వడ్డీ రేట్లు పెరిగితే డాలర్ బలపడుతుంది. డాలర్ బలపడితే బంగారం ధరలపై ఒత్తిడి పడుతుంది. ఎందుకంటే బంగారం అంతర్జాతీయ మార్కెట్లో డాలర్లతో ట్రేడ్ అవుతుంది. అయితే ఫెడరల్ రిజర్వ్ రేట్లు తగ్గిస్తుందని సంకేతాలు వస్తే డాలర్ బలహీనపడుతుంది. అప్పుడు బంగారం ధరలు పెరుగుతాయి. ఇటీవల ఫెడరల్ రిజర్వ్ మరింత దూకుడుగా రేటు కోత విధించవచ్చని అంచనాలు పెరగడంతో బంగారం వెండి ధరలు మళ్లీ పైకి కదిలాయి. ఈ సంవత్సరం ఇప్పటి వరకు బంగారం సుమారు 17.5% పెరగడం గమనార్హం. ఇది ఇన్వెస్టర్లలో ఇంకా సేఫ్ హెవెన్ డిమాండ్ ఉందని సూచిస్తోంది. లాభాల బుకింగ్ కూడా ధరలపై ప్రభావం చూపుతోంది. రికార్డు స్థాయికి చేరుకున్నప్పుడు కొంతమంది ఇన్వెస్టర్లు లాభాలను సాకారం చేసుకుంటారు. దాంతో తాత్కాలికంగా ధరలు తగ్గుతాయి. కానీ దీర్ఘకాలిక ట్రెండ్ చూస్తే బంగారం ఇంకా బుల్ ఫేస్ పూర్తిగా ముగియలేదని కొంతమంది నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అంటే స్వల్పకాలంలో అస్థిరత ఉన్నప్పటికీ దీర్ఘకాలంలో ధరలు ఇంకా పెరిగే అవకాశం ఉందన్నమాట. ప్రస్తుతం 22 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 14,965 వద్ద ఉంది. అలాగే 24 క్యారెట్ల 1 గ్రాము ధర 16,325 వద్ద ట్రేడ్ అవుతోంది. కిలో వెండి ధర 2,77,000 ప్రాంతంలో ఉంది. ఇవి గరిష్ట స్థాయిల కంటే తక్కువ అయినప్పటికీ గత సంవత్సరాలతో పోలిస్తే ఇంకా ఉన్నత స్థాయిలోనే ఉన్నాయి. ఇక్కడ పెట్టుబడిదారులు ఒక ముఖ్యమైన ప్రశ్న అడుగుతున్నారు. ఇప్పుడే కొనాలా లేక మరింత తగ్గుతుందా?
దీనికి స్పష్టమైన సమాధానం ఎవ్వరూ ఇవ్వలేరు. ఎందుకంటే బంగారం ధరలు అనేక అంతర్జాతీయ కారకాలపై ఆధారపడి ఉంటాయి. దీర్ఘకాలిక పెట్టుబడిగా చూస్తే బంగారం ఒక మంచి హెడ్జ్. ద్రవ్యోల్బణం పెరిగినప్పుడు, కరెన్సీ విలువ తగ్గినప్పుడు, ఆర్థిక సంక్షోభాలు వచ్చినప్పుడు బంగారం రక్షణగా పనిచేస్తుంది. కానీ మొత్తం పెట్టుబడిని బంగారంలో పెట్టడం సరైన వ్యూహం కాదు. సాధారణంగా పోర్ట్ఫోలియోలో 5 నుండి 15% వరకు బంగారం ఉండటం సరైన సమతుల్యతగా భావిస్తారు. వెండి విషయానికి వస్తే ఇది బంగారం కంటే ఎక్కువ అస్థిరత చూపుతుంది. ఇండస్ట్రియల్ డిమాండ్ ఎక్కువగా ఉండటం వల్ల ఆర్థిక వృద్ధి ప్రభావం దీనిపై ఎక్కువగా ఉంటుంది. భవిష్యత్తులో ధరలు ఎలా కదులుతాయంటే మూడు ప్రధాన అంశాలు చూడాలి. ఒకటి, ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్ల నిర్ణయాలు. రెండవది, డాలర్ ఇండెక్స్ కదలిక. ఇక మూడవది, గ్లోబల్ రాజకీయ పరిస్థితులు. ఇవి అనుకూలంగా ఉంటే బంగారం ధరలు మరింత పెరిగే అవకాశం ఉంది. లేదంటే కొంతకాలం రౌండ్ అంటే రేంజ్ బౌండ్లో ట్రేడ్ అవుతుంది. రేంజ్ బౌండ్లో ట్రేడ్ కూడా కావచ్చు. చిన్న కాల ట్రేడర్లు అలాగే ఈ అస్థిరతను అవకాశంగా ఉపయోగించుకోవచ్చు. కానీ సాధారణ పెట్టుబడిదారులు దీర్ఘకాల దృష్టితో క్రమంగా కొనుగోలు చేసే విధానం అనుసరించడం మంచిది. ఉదాహరణకు ప్రతి నెల చిన్న మొత్తంలో గోల్డ్ ETF లేదా సావరెన్ గోల్డ్ బాండ్స్ ద్వారా పెట్టుబడి పెట్టొచ్చు. ఇలా చేస్తే ధరల హెచ్చుతగ్గుల ప్రభావం సగటవుతుంది. మొత్తానికి చూస్తే ప్రస్తుతం బంగారం, వెండి మార్కెట్లో తాత్కాలిక అస్థిరత ఉన్నప్పటికీ గ్లోబల్ అనిశ్చితి కొనసాగుతున్నంత కాలం సేఫ్ హెవెన్ డిమాండ్ పూర్తిగా తగ్గిపోదు. దీర్ఘకాలంలో ఇంకా పెరుగుదల అవకాశాలున్నాయని అనేక విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే ప్రతి పెట్టుబడి నిర్ణయం తీసుకునే ముందు మీ ఆర్థిక లక్ష్యాలు, రిస్క్ సామర్థ్యం, పెట్టుబడి కాల పరిమితి పరిశీలించాలి. భావోద్వేగాలతో కాకుండా విశ్లేషణతో ముందుకు సాగితే బంగారం, వెండి మీ పోర్ట్ఫోలియోకు సమతుల్యతను అందించే విలువైన ఆస్తులుగా మార్చవచ్చు. ఈ వీడియో కేవలం మీకు అవగాహన కల్పించడం కోసం మాత్రమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా ఇన్వెస్ట్ చేసే ముందు ఒక్కసారి క్షుణ్ణంగా పరిశీలించుకోండి.